ముందుగా అందరికీ హాయ్ అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇదైతే మన సబ్స్క్రైబర్ అండి, కేరళ నుంచి అండి, తిరుచూరు. చూస్తున్నారు కదా, కేరళ నుంచి అనమాట. అలాగే మనం ప్రతి వీడియోలో కూడా చెప్తామండి, మన దగ్గర పిల్లల క్వాలిటీ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ అవ్వండి, మనం ఇచ్చేది ఏదైనా సరే బెస్టే ఇస్తామండి అని. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ మనం అనేది మంచి పిల్లలు అయితే ఇస్తామండి. చూస్తున్నారు కదా, ఎవరన్నా కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఎవరైనా సరే చేయొచ్చండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే కొత్తగా చేసేవాళ్ళైనా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా ఈ కల్చర్ అనేది మనం అనేది నమ్మకంగా చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి, మంచిగానే చేసుకోగలుగుతాం అనమాట. ఎందుకంటే మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే మనం అనేది కేరళ కానీ అస్సాం కానీ ఇలా బయట ఏ స్టేట్ అయినా సరే, తెలంగాణ కానీ ఏ మారుమూల ప్రదేశానికైనా మనం అనేది ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర డెలివరీ అయితే అవైలబుల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా ట్రైనేనండి మనం పంపించేది కూడా. చాలామంది ఎలా పంపిస్తారండి, దేంట్లో వస్తాయండి అని అడుగుతున్నారండి. ఇదే డబ్బాల్లోనండి ఎవరికి పంపించినా సరే ఇలాగేనండి. అలాగే ఎవరికైనా సరే చెప్పేది ఒకటండి, మన దగ్గర కస్టమర్ ఉన్నా లేకపోయినా మనం అనేది నమ్మకంగా అయితే కంపల్సరీ ఇస్తామండి. ఇలాగే కౌంట్ చేసి ప్రతి ఒక్కటి మనం ఏ డ్రమ్లో ఎన్ని వేస్తున్నాం అనేది కూడా మనం కస్టమర్కి అయితే కంపల్సరీ చెప్తామండి కావాలంటే. ఎందుకనంటే ఎవరికైనా సరే నమ్మకమేనండి. మనం అనేది నమ్మకంగా అయితే ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం జరుగుతుందండి. చాలా వరకు కూడా ముందుగా అందరికీ చెప్పేది ఏంటంటేనండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు అనేది పిల్లలు అనేది క్వాలిటీగా వస్తాయి. అదేవిధంగా మీరు అనేది మంచిగా కల్చర్ చేసుకోగలుగుతారు. మేము కూడా ఏంటంటే మీకు అనేది అడ్వాన్స్ చేసుకున్నారు కాబట్టి ఇంకా బెటర్గా ఇవ్వాలని మ్యాక్సిమం ట్రై చేస్తామండి. కొత్తగా ఎవరన్నా చేస్తున్న వాళ్ళు మన నెంబర్ ఉంటుందండి, కంపల్సరీ మనకు కాంటాక్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.